Hi friends, welcome to our channel Dharani organic gardening. So ఈరోజు వీడియో ఏంటంటే, నాకు కామెంట్స్ అయితే వచ్చాయండి, మీరు జాస్మిన్ ప్లాంట్స్ గురించి, ప్లాంట్ కేర్ గురించి అయితే మీరు చేయొచ్చు కదా అనేసి అని. సో నేనైతే ఈరోజు జాస్మిన్ ప్లాంట్ కేర్ గురించి అయితే నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి. సో చూసారా, అసలు మొక్క నిండా మొత్తం ఆకుల కన్నా పూత అయితే చాలా బాగా పూసిందండి. మొత్తం మొగ్గలే ఉన్నాయి, స్టార్టింగ్లో ఉన్నాయండి. అసలు చాలా బాగా విరగబోస్తున్నాయి, చాలా ఎక్కువగా వచ్చాయి ఈసారి మొగ మొగ్గలైతే. అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంటే ఇది పాదండి, ఇది మొక్క కాదు, ఇది పాదు టైపు ప్లాంట్ అండి. అందుకు ఇది అలాగా పాదులా అల్లేసింది. మొత్తం చిగుర్లతోని మొగ్గలతోని చాలా చక్కగా అయితే ఉందండి. ఇది మనకు చిన్న స్టార్టింగ్ నుంచి ప్రతి స్టెమ్, ఒక చిన్న స్టెమ్ కూడా మొగ్గలైతే ఉన్నాయండి, మీరు చూస్తున్నారు కదా. సో ఇది దీనికి ఇంకా మనం ప్లాంట్ కేరింగ్ అనేది ఇప్పుడు ఎండిపోయిన ఆకులు గట్టా ఉంటాయి కదండి, అవి వెంటనే మనం తీసేసి పక్కన పడేయాలి. స్టెమ్స్ ఏమి వీటికి కట్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఎక్కడైతే మనకి పూత అనేది అయిపోతుంది అక్కడ మనం చివర్లు కట్ కట్ చేస్తే సరిపోతుంది, స్టెమ్స్ ఎక్కువగా కట్ చేయక్కర్లేదు. సో నెక్స్ట్ వర్షం పడడం వల్ల మొక్కలైతే చాలా గ్రీనరీగా బాగున్నాయండి. మీకు అది కూడా నేను షేర్ చేయాలనిపించి ఇవి ఇది కూడా మీకు వీడియోలో యాడ్ చేశానండి. అసలు చాలా చక్కగా అయితే మొగ్గలతో చాలా బాగున్నాయండి మొక్కలన్నీ. నా గార్డెన్ మొత్తం అసలు చాలా గ్రీనరీగా అనిపించింది, చాలా హాయ్ ప్రశాంతంగా ఉంది. నెక్స్ట్ ఈ మల్లె మొక్కకి మనం ఈరోజు ఇచ్చిన ఫర్టిలైజర్ ఏంటంటే, ఇది అందరి కిచెన్లో ఉండేదేనండి. అండ్ ఈ వీడియో మనం నేను చెప్తున్నాను కదండి, మీరు బోరింగ్గా ఉందని స్కిప్ చేయకండి, ఇది బోరింగ్ ఏం కాదు. ఎందుకంటే మనం ఒక ప్లాంట్ గురించి డీటెయిల్స్గా చెప్పుకుంటున్నాం కాబట్టి పిన్ టు పిన్ అన్ని విషయాలు చెప్పాలి కాబట్టి నేను డీటెయిల్గా చెప్తున్నాను. సో మీరు కొంచెం స్కిప్ చేయకుండా మీరు చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే స్కిప్ చేస్తూ ఉంటే చాలా విషయాలు మీరు మిస్ అవుతారు. అవి మీరు మిస్ అయితే ఇంకా మీ ప్లాంట్స్కి ఈ విధంగా మీరు చేయలేరు అనమాట. ఇది ఇప్పుడు నేను ఇచ్చిన ఫర్టిలైజర్ ఏంటంటే అందరి కిచెన్లో ఉండేదండి. ఇది చాలా కాస్ట్ కూడా చాలా తక్కువే. చాలామంది ఇది డైలీ యూస్ చేస్తారు. అది ఏంటి కాదండి, కాఫీ పౌడరు. ఈ కాఫీ పౌడర్ని మనం మొక్కలకి ఎందుకు ఇస్తున్నామంటే, ఇది ఈ మల్లె మొక్కను అనేది మల్లి మొక్కకు అనేది ఇది దీంట్లో పూత పూయించే బలం అనేది ఎక్కువగా ఉంటుందండి కాఫీ పౌడర్లో. అంటే పువ్వులు కానీ కాయలు కానీ బాగా పూతని పువ్వుల్ని కానీ పూసే బలం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకు ఈ కాఫీ పౌడర్ అనేది ఇస్తున్నాము. సో మీరు మొక్కల్ని అయితే చూస్తున్నారు కదా, చాలా గ్రీనరీగా మొగ్గలతోని ఫ్లవర్స్తోని చాలా బాగున్నాయి కదా. అండ్ గులాబీలే కానీ మందారం కానీ చిగురులతోని చాలా చక్కగా ఉన్నాయి కదా. సో ఈ ఫర్టిలైజర్ అనేది మల్లి మొక్కకే అని ఎక్స్పెషల్లీ ఏం కాదండి, మనం మామూలు ప్లాంట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే అన్నిటికి ఇచ్చుకోవచ్చు అండి. సో మీకు ఇష్టం ఉంటే మల్లి మొక్కకి ఇవ్వండి, ఎందుకంటే ఇది మల్లి మొక్క గురించి నేను చేస్తున్నాను ఈ ఫర్టిలైజర్ అనేది. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. ఈ రీచ్ ఈ రీచ్ అవ్వడం వల్ల వాళ్ళు నేర్చుకుంటారు. ఇంక వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఇదిగోండి, నేనైతే బ్రూ కాఫీ పౌడర్ అయితే తీసుకున్నాను, చిన్న ప్యాకెట్ అండి. ఈ చిన్న ప్యాకెట్ని మనం తీసుకున్నాము. ఇది చాలా తక్కువ గ్రామ్స్ ఉంటుందండి. అండ్ ఇది మనం ఎక్కువగా డైల్యూషన్ అనేది చాలా ఎక్కువగా చేయాలండి. ఎందుకంటే ఇది ఎంత ఎక్కువగా మనం ఏ ఫర్టిలైజర్ అయినా సరే, ఇదైనా కాదండి, ఏ ఫర్టిలైజర్ అయినా సరే మనం డైల్యూషన్ ఎక్కువ చేస్తే బాగుంటుంది. సో నేను ఇప్పుడు ఎలా డైల్యూషన్ చేస్తున్నానో మీరు చక్కగా వినండి, మిస్ కాకండి. ఎందుకంటే ఇది కొంచెం వేరేగా ఉంటుంది డైల్యూషన్ అనేది. ఫస్ట్ అయితే నేను ఒక కంటైనర్ తీసుకున్నానండి, అది ఒక లీటరు. ఆ లీటర్ వాటర్లో ఈ ఈ పౌడర్ అనేది మిక్స్ చేసేసాను. ఈ మిక్స్ చేసిన తర్వాత వన్ is to five రేషియోలో నేను వాటర్ అయితే తీసుకున్నానండి. అంటే ఒక లీటర్కి ఫైవ్ లీటర్స్ వాటర్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ ఈ ఈ కంటైనర్లో వన్ లీటర్ ఉంది. నేను ఆ కంటైనర్లోని ఫైవ్ లీటర్స్ వాటర్ అయితే తీసుకున్నాను. సో ఇది అందులోకి నేను ఇప్పుడు డైల్యూట్ చేస్తున్నాను. సో మనం మిక్స్ చేసుకోవాలి కదా. ఇగోండి, నేనైతే ఇందులోకి అయితే వన్ is to five రేషియోలో కాబట్టి వన్ ఫైవ్ లీటర్స్ వాటర్ తీసుకొని మొత్తం ఇప్పుడు నేను అందులోకి అయితే ఇది వేసేస్తున్నాను. మొత్తం ఎంత సిక్స్ లీటర్స్ అవుతుందండి. అంటే ఒక కాఫీ పౌడర్ అంటే ఒక టూ రూపీస్ కాఫీ పౌడర్ని నేను సిక్స్ లీటర్ వాటర్లో కలుపుతున్నానండి. అంటే మన అంత డైల్యూషన్ అనేది అంత చక్కగా చేయాలి. మళ్ళీ మనం ఫర్టిలైజర్ కూడా ఇచ్చిన తర్వాత గ్యాప్ ఉండాలండి, వెంట వెంటనే ఇచ్చేయకూడదు. ఒకరోజు ఇది ఇచ్చామంటే టూ డేస్ ఆగి లేదా త్రీ డే త్రీ డేస్ ఆగి ఇవ్వాలి. అలా ఇవ్వాలండి, వెంట వెంటనే ఇచ్చేయకండి. దాని రిజల్ట్ కూడా మనం తెలుసుకొని అది మొక్కకి పడిందా లేదా మొక్కకి ఏమైనా డ్యామేజ్ ఏమైనా అయ్యిందా లేదో కూడా చూసుకొని మన గ్రోతింగ్ చూసుకొని మొక్కకి ఇవ్వాలి. ఇది ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్ అండి. సో మనం డైల్యూషన్ అనేది చేసుకున్నాం కదా ఇప్పుడు. సో నేనైతే ఒక హాఫ్ కంటైనర్లోని వాటర్ అయితే దానికి ఫుల్గా ఇచ్చేసానండి.
సో చూసారా, చిగుర్లతోనైతే మొక్కకి ఎంత చాలా చక్కగా ఉన్నాయో. మనం అన్ని ప్లాంట్స్కి ఫర్టిలైజర్ అనేది ఇచ్చుకోవచ్చండి. ఎందుకంటే ఫ్లవరింగ్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది కదా మొక్కకి అనేది. సో మల్లె మొక్క అనేది చాలా చక్కగా పూస్తుందండి. మనం మల్లె మొక్కని ఆ పువ్వులైతే మనకు తీయబుద్ధి కాదు, దానికి ఉంచిస్తే తెల్లగా చాలా చక్కగా అందంగా ఉంటుంది కదా. సో మందారాలు అన్నిటికీ ఇవ్వచ్చు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఇగోండి, నేనైతే రోజ్ స్టెమ్ అయితే పెట్టానండి. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకు రోజ్ స్టెమ్ అయితే కటింగ్ చేసి పెట్టాను. అది ఎలా ఉంటుందో చూడాలి. సో ఆ వీడియో కూడా మీకు నేను అప్లోడ్ చే ఇది అప్లోడ్ చేస్తానండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం అనేది ఏముందండి, మీరు కంపల్సరీగా చూస్తున్నారు కాబట్టి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. నా వీడియోస్ ఇంతమంది చూస్తున్నారు, ఇంతమంది లైక్ చేస్తున్నారు, వాళ్ళకి నచ్చుతుందని. సో ఫైనల్లీ అయితే నేను కొంచెం హార్వెస్టింగ్ చేశానండి. So thank you for watching. Please like, share, subscribe. Bye bye.